నమస్కారం అండి. ఈరోజు మనం బాలాపూర్లోని వే సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయానికి వచ్చాము. ప్రతి పాల్గొన పౌర్ణమికి అంటే హోళీ రోజు మరియు దాని ముందు రెండు రోజులు, తర్వాత రెండు రోజులు ఇక్కడ సూర్యకిరణాలు నేరుగా స్వామివారి పాదాలను తాకుతాయి. మనకు శ్రీకృష్ణుడు అంటేనే వసంతోత్సవం. వసంతోత్సవం శ్రీకృష్ణుడి కాలం నుండే ప్రారంభమైంది అని అందరికీ తెలుసు కదా. అంటే వసంతోత్సవం అంటే హోళీ.
అలాంటి వసంతోత్సవమైన
పాల్గొన పౌర్ణమి రోజు మరియు దానికి ముందు రెండు రోజులు, తర్వాత రెండు రోజులు నేరుగా సూర్యుడే వచ్చి మన స్వామివారి సంతాన వేణుగోపాల స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంకి సంబంధించిన పూర్తి వీడియో ఇంతకుముందే చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఈరోజు ఆ సూర్యకిరణాలను దర్శించుకునే భాగ్యం నాకు కలిగింది. నిన్న చూద్దామని, నిన్న హోళీ రోజు చూద్దాం అనుకున్నాను. కాకపోతే నిన్న అంతా మబ్బులుగా ఉండింది కాబట్టి రాలేను. ఈరోజు వచ్చాను, దర్శించుకున్నాను. నా జన్మ ధన్యమైందని నేను భావిస్తున్నాను. రేపు కూడా వస్తుంది. రేపు కూడా మీకు వీలైతే, ఎవరైనా వీలైతే రండి, దర్శించుకోండి. ప్రతి సంవత్సరం హోలీ రోజు, పాల్గొన పౌర్ణమి రోజు తప్పకుండా బాలాపూర్ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయానికి అందరు రండి. ఈ కిరణోత్సవాలని తప్పకుండా దర్శించుకోండి. హోలీ అంటే మనకు గుర్తు రావాలి బాలాపూర్ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం. తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. రండి, ఈ పూర్తి వీడియో చూసేద్దాం.
నీరజదళ నయనా నీరజదళ నయనా హరే కృష్ణ నీరజదళ నయనా హరే కృష్ణ నిరూపమ గుణనిధియే హరే కృష్ణ నిరూపమ గుణనిధియే హరే కృష్ణ నీరజదళ నయనా నీరజదళ నయనా నీరజదళ నయనా నీరజదళ నయనా హరే కృష్ణ నీరజదళ నయనా. మందరోద్ధార మా మనోహర మందరోద్ధార మా మనోహర బృందావన ముకుంద బృందావన ముకుంద బృందావన ముకుంద నీరజదళ నయన హరే కృష్ణ నీరజదళ నయన.
నవతులసి వనమాలాధారి నవతులసి వనమాలాధారి నవతుల.
నారాయణ శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయం బాలాపూర్. ఎంతో వైశిష్ట్యం చెందిన ఈ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయం దాదాపు ఏడు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగి ఉంది. కాకతీయుల కాలంలో ఈ యొక్క ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన చేసినట్టుగా చరిత్ర చెప్తుంది. అంటే కాకతీయుల కాలం పదమూడవ శతాబ్దం నాటిది, అంటే సుమారుగా ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల వరకు ఉంది. అంటే కాకతీయుల కాలం నాటికి ఈ ఆలయం అప్పటికే ఉన్న ఆలయమే. కాకతీయుల కాలంలో పునర్ప్రతిష్ఠ చేశారు. అంటే ఏడు వందల సంవత్సరాల పైగానే ఈ ఆలయం యొక్క చరిత్ర ఉంది. విశిష్టంగా ఈ ఆలయంలో శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీ సమేత సంత సత్యభామ సమేత వేణుగోపాల స్వామిగా స్వయంభూగా వెలిసి ఉన్నారు. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి రోజున హోలీ హోలీ పండుగ,
వసంతోత్సవం.
శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా వసంతోత్సవం జరుపుకునే రోజు. ఆ రోజున ఈ యొక్క శ్రీకృష్ణ భగవానుడు ఆలయంలో సూర్య భగవానుడు స్వయంగా స్వామివారి యొక్క పాదాలను తాకుతూ శిరస్సు వరకు తన యొక్క కిరణాలను ప్రసారం చేస్తారు. ప్రత్యేకంగా ఈ యొక్క వసంతోత్సవం రోజున సాక్షాత్తు సూర్యభగవానుడే శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం కోసం ఈ ఆలయానికి వచ్చాడా అన్న అనుభూతి ఆలయం కలిగిస్తుంది. ఇటువంటి యొక్క ప్రత్యేకమైన ఆలయాన్ని మీ అందరూ కూడా దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి.
ప్రధాన ప్రవేశ ద్వారం గుండా ధ్వజస్తంభం పక్క నుండి ఆలయానికి ఉన్న ఐదు ద్వారాలను దాటుకుంటూ ఆ సూర్యభగవానుడి కిరణాలు ఇప్పుడిప్పుడే స్వామివారి పీఠాన్ని స్పృశిస్తున్నాయి. ఆపాద మస్తక దర్శనం అంటారు కదా, అలా ఆ స్వామివారిని దినకరుడు పాదాల నుండి నాభి, వక్షస్థలం, శిరస్సు మరియు కిరీట భాగాన్ని తన లేలేత కిరణాలతో స్పృశిస్తాడు. ఇప్పుడు చూడండి, స్వామివారి వక్షస్థలం మీదుగా కిరణాలు ప్రసరిస్తున్నాయి. ఈ మొత్తం వీడియో ఈ మొత్తం ఏడెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కాకపోతే మీకోసం టైం ల్యాప్స్లో చాలా అతి తక్కువ సమయంలో చూపించాను. ఇప్పుడు స్వామివారి ముఖ వర్చస్సు పైన దేదీప్యమానంగా వెలుగుతున్నాడు స్వామి. ఆ నునులేత కిరణాల వల్ల స్వామివారు చాలా అందంగా కనిపిస్తున్నారు.
ఇప్పుడు స్వామివారి కిరీట భాగానికి ఆ లేత కిరణాలు ప్రసరిస్తున్నాయి. అలా పైకి వెళ్తున్నాయి కిరణాలు. ఆ తర్వాత మరకత తోరణం వైపుకు వెళ్ళి అంతర్ధానం అయిపోతాయి. దాదాపుగా ఇప్పుడు మరకత తోరణం వైపుకు వెళ్ళాయి. చూడండి, ఇప్పుడు పూర్తిగా కిరీట భాగాన్ని దాటి మరకత తోరణంలో కిరణాలు ఉన్నాయి. ఇది ఈ రోజటి కిరణోత్సవ కార్యక్రమం. ఆలయం అత్యంత విశిష్టత కలిగిన ఆలయం సంతాన వేణుగోపాల స్వామి ఆలయం. కాకతీయులు అంతకు ముందు కాలం నుండే ఉన్న ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఎక్కడా లేని విధంగా మనకు పన్నెండు మంది ఆళ్వార్లు, మహాలక్ష్మి అమ్మవారి దర్శనము ఇక్కడ లభిస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, రంగనాథ స్వామి పాదాలను కూడా మళ్ళీ సూర్యుడు తాకుతున్నారు. ఇది యాదృచ్ఛికమా లేక నిజమా తెలియదు కానీ ఇక్కడ చూస్తే రంగనాథుడి పాద స్పర్శ కూడా చేసుకొని తరించాడు ఆ సూర్య భగవానుడు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోని అందరికీ తెలిసేలా షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీరు రేపు కూడా వచ్చి చూడండి, లేదంటే వచ్చే హోలీ పండుగ రోజు తప్పకుండా సంతాన వేణుగోపాల స్వామి దేవాలయానికి రండి. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఉంటాను. పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ.